చిన్ని సీరియల్లో చిన్ని ఎంత ఫేమస్ అయిందో అలాగే సత్యం బాబు కూడా అలాగే అయ్యాడు. ఇంకా సత్యం బాబు కొడుకు చందు అయితే చిన్నప్పుడు అంతా లావుగా ఉన్నా ఇప్పుడు పెద్ద అయ్యేటప్పటికి ఇంకా చాలా బాగా ఇది బాగా అయినాడనమాట. ఇప్పుడు ఇంకా తన తండ్రి దగ్గర దండం పెట్టుకుంటూ ఇంకా చందు పెద్ద అయిన తర్వాత అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇంకా సరళం కూడా అయితే తనే సరళ. ఇంకా ఫస్ట్ ఎలా ఉందో తను సరళ ఇప్పుడు కూడా అలాగే ఉంది, ఏం మార్పు లేదు. అంటే ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా గొడవలు పెట్టుకోవడం. ఇంకా సరళ కళ్ళ ముందే ఒక ఆవిడైతే చెత్త తీసుకొచ్చి తన ఇంటి మీద అయితే పోస్తుంది. ఇంకా సరళ ఊరుకుంటుందా? ముందే తన సొంత ఇంట్లోనే ఒక్క గీత పడినా ఒప్పుకోని సరళ అయితే ఇంకా ఆమె వచ్చి చెత్త పోసేటప్పటికి ఇంకా నువ్వు చెత్త పోస్తున్నావు కదా అని చెప్పనని ఇంకా ఆమెతో గొడవకు దిగుతుంది. ఈ లోపల అమ్మ ఎవరితోనో గొడవ పెట్టుకుంటుందని ఇంకా చందు అయితే పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇంకా ఆ గొడవ కాస్త ఇంక జుట్లు పట్టుకుని కొట్టుకునే అంత ఇదైపోతుంది. అప్పుడు అమ్మ ఇదేమన్నా నీ సొంత ఇల్లు సొంత ఇల్లా బాడుగిల్లే కదా, ఎందుకు నువ్వు ఇటు చేస్తున్నావు అని చెప్పని అనేటప్పటికీ ఇంకా ఆమెతో గొడవ పడి ఇంకా లాస్ట్కి సరళ అనుకున్నదే జరిగేలా చేస్తుంది. ఆమె చేతే చెత్త అంతా ఎత్తిచ్చి తను చేస్తుంది. ఎందుకమ్మా ఇలా గొడవలు పోతుంటావు అని చెప్పానంటే, నీకు తెలియదురా, నీకు నోట్లో నాలుక లేదు, నువ్వు మీ నాన్నలాగే అందరినీ నమ్ముతావు, చూసావా ఇప్పుడు దెబ్బతో కూడా ఇంకా చెత్త ఎలా తీసిందో, ఇంకోసారి నేనంటే తను భయపడాలి అన్నట్టుగా ఉంటుంది. ఈ లోపల లోహిత కూడా అయితే పెద్దదైపోయి ఇంకా కాలేజీకి వచ్చేంత మాత్రం అయితే అయిపోతుంది. కానీ చిన్నప్పుడు లోహిత చిన్ని అంటే ఎలా పడదో ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది. ఇంకా చందు, సరళ, చిన్ని, సరళ, లోహిత ముగ్గురు అయితే ఒక దగ్గర, చిన్ని వాళ్ళకు దూరంగా అయితే వీళ్ళు బతుకుతుంటారు. ఇంకా లోహితకైతే ఇంకా చా ఏం చేసేసి వస్తున్నావు అమ్మ అంటే ఇంకా తనంతా మోడర్న్ కల్చర్ లాగా ఉంటుంది, మోడర్న్ అమ్మాయి లాగా ఉండాలి, ఒక హీరోయిన్ లాగా ఉండాలి అని చెప్పనని. ఇంకా చందు అయితే తను కష్టపడి వాళ్ళ నాన్నతో బట్టే ఇంకింటి కుటుంబాన్ని అంతా పోషించుకుంటూ ఉంటాడు. ఈ లోపల ఇంకా తనకి లోహిత బాగా చదువుతుందని చెప్పనని తనకైతే ఇంకా తనకి కాలేజీలో సీట్ అయితే ఆ కాగితం తీసుకొచ్చి తనకి ఇస్తాడు. అది చూడంగానే చాలా thanks అన్నయ్య, నువ్వు ఈ నేను ఈ కాలేజీలో చదవాలనుకున్నాను, గొప్ప వాళ్ళలాగా ఉండాలి అని చెప్పన్న నా కోరికని మా అన్నయ్య నెరవేర్చాడని చెప్పని ఇంకా సరళాని చందునైతే ఇంకా నవ్వుతూ చాలా సంతోషపడుతుంది. నేను నేను అనుకున్నది ప్రతిదీ నువ్వు నాకు నెరవేరుస్తావని నాకు తెలుసురా అన్నయ్య అని చెప్పనని. అప్పుడు ఇంకా చందు అయితే నేను చదవలేని చదువంతా కూడా నీ చేతే చదివిస్తున్నాను అని చెప్పంటే ఇంకా సరళ అయితే ఈ రోజు కానీ నువ్వు ఆ కాలేజీలో చదువుతున్నావు అని అంటే మీ నాన్నగారు తిన్నుంటే ఎంత సంతోషించునని చెప్పని సత్యం గుర్తు.